నిన్నటితో మన యూట్యూబ్ ఫ్యామిలీ ఫిఫ్టీ కే అయిపోయింది. ఎవరో చెప్పారు, అక్క ఏదైనా స్పెషల్ వీడియో చేయక్క అని. స్పెషల్ అంటే ఏంట్రా అంటే దాని కింద ఇంకెవరో చెప్పారు స్పెషల్ రెసిపీ ఏదైనా కుక్ చేయండి అని. నాకు అప్పుడు ఒక విషయం గుర్తొచ్చింది. నేను ఛానల్ పెట్టిన కొత్తలో వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఆ వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు పెద్ద హడావిడి చేస్తారు అనమాట. అంటే కేక్ తెచ్చేసి కేక్ కటింగ్ అది చేసి ఏవో వీడియోస్ తీసి అప్లోడ్ చేశాను. అప్పుడు ఏదో వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు, కేక్ కట్ చేస్తే ఆ దానికి వ్యూస్ వస్తాయి కదా అనేటట్టే నేను కట్ చేశాను. నిజం చెప్తున్నాను, పెద్దగా హ్యాపీగా ఫీల్ అయిపోయి కాదు. కానీ ఈ రోజు ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ వచ్చి నేను ఏం సెలబ్రేట్ చేసుకోకపోయినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇంకా యాభై వేలు ఫ్యామిలీలో ఉన్నప్పుడే నన్ను ఇష్టపడే వాళ్ళు, నన్ను నన్నుగా లైక్ చేసే వాళ్ళు, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్స్ పెడుతూనే ఉంటున్నారు. మీరందరూ ఇప్పుడు ఈ వీడియో కింద విష్ చేస్తూ ఉంటారు చూడండి, అక్క అక్క అని. అదే నాకు పెద్ద సెలబ్రేషన్స్, నిజం చెప్తున్నా. వన్ ల్యాక్ వచ్చినప్పుడు మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం, ఏమంటారు? ఓకేనా? మీరు పెట్టే పాజిటివ్ కమెంట్స్ కి నేను రెస్పాండ్ అవ్వట్లేదు గైస్, మీరు చెప్పే సలహాలు కూడా నేను తీసుకుంటున్నాను. ఇంతకీ పావు బాజీ ఎలా చేశాను? టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. మా ఆయన తెగ పొగడేశారు అనుకోండి. పోనీ మా ఆయన ఏమైనా సర్ప్రైజ్ చేసి కేక్ తెచ్చి ఫిఫ్టీ కే వచ్చారు కదా అని కట్ చేస్తారు అనుకున్నారా? మా ఆయనకు అస్సలు సర్ప్రైజ్లు చేయడం రాదు, అసలు అలాంటి ప్లాన్ చేయడం కూడా రాదు తనకి పాపం. సబ్స్క్రైబ్ చేసుకొని మీ టైం కేటాయించి కమెంట్స్ పెడుతూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much guys.